అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. బంగారం వెండి ధరలు రోజు రోజుకి కూడా కొండెక్కిపోతున్నాయి. అయితే ఈరోజు భారీగా తగ్గిన బంగారం వెండి ధరలు, వెండి అయితే కనుక భారీ మొత్తంలో అయితే తగ్గింది. ప్రస్తుతం ఈరోజు బంగారం ధరలు ఎంత ఉన్నాయి, వెండి ధరలు ఎంత ఉన్నాయో ఒకసారి అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాం. ఇక అందులోనూ మన దేశంలో గోల్డ్కున్న పాపులారిటీ మరింత ఎక్కువ. ఇక ఈ మధ్యకాలంలో బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక రోజు రేట్లు తగ్గి కాస్త ఊరటనిస్తుంటే మరో రోజు పెరిగి అమ్మో అనిపిస్తున్నాయి. అయితే ధనత్రయోదశి వేళ బంగారం వెండి ధరలు భారీగా తగ్గి ఊరటనిచ్చాయి. నిన్నటి రోజునే బంగారం మీద 3000 రూపాయలు అయితే పెరిగిపోవడం జరిగింది. అయితే ఈ రోజు చూస్తే కాస్త తగ్గుదల కనిపించింది. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి రోజున చూస్తే 1,21,700గా ఉన్న 22 క్యారెట్ల బంగారం ధరపై ఈరోజు 1750 రూపాయలు తగ్గి 1,19,950 రూపాయలుగా ఉంది. అలాగే నిన్నటి రోజున 1,32,770 రూపాయలుగా ఉన్నటువంటి 24 క్యారెట్ల బంగారం ధరపై నేడు 1910 రూపాయలు తగ్గింది. అంటే ఇంచుమించుగా ఒక 2000 రూపాయల దగ్గరలో తగ్గి 1,30,860 రూపాయలకు చేరుకుంది. ఇక వెండి అయితే కనుక ఒక్కసారిగా భారీగానే తగ్గింది. వెండి 13,000 రూపాయలు తగ్గి కిలో 1,90,000గా అయితే ఉంది. దాదాపు రెండు రాష్ట్రాల్లో కూడా బంగారం వెండి ధరలు ఇలాగే ఉన్నాయి. ఇంచుమించు 22 క్యారెట్లపై అయితే కనుక ఈరోజు 1750 రూపాయలు తగ్గింది. 24 క్యారెట్లపై బంగారంపై అయితే కనుక 1910 రూపాయలు తగ్గింది. వెండి కిలోపై అయితే కనుక 13,000 తగ్గింది. ఇది వచ్చి చూసుకున్నట్లయితే ఈ రోజు డేటు 18/10/2025. సో ఈ రోజు డేట్లో ఉన్న ధరలు అయితే కనుక ఇవి. మళ్ళీ హెచ్చు తగ్గులు అయితే కనుక ఉండవచ్చు, ఒకసారి గమనించండి.